శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రిపై భక్తి ఉంటే వెంటనే విభూతి తాకు బిడ్డ, ఈ క్షణమే నీ కల నెరవేరబోతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ 4 సూత్రాలు నువ్వు తెలుసుకోవాలి తల్లి. నీ జీవితాంతం నీకున్న కష్టాలు నివారణ ఇదే. నవ్వుతూ జీవించడం ఓ కళ. అందాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పెంపొందించే అద్భుతమైన ఉచితమైన ఔషధం. నవ్వు ముఖంలో చిరునవ్వు, మనసులో సంతృప్తిని మించిన సౌందర్య సాధనాలు ఈ ప్రపంచంలో మరేవీ లేవు బిడ్డ. సృష్టిలో మానవులకి మాత్రమే ఉన్న ఒకే ఒక్క అమూల్యమైన ఆభరణం నవ్వే కదా తల్లి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే నీ నవ్వుతోనే జయించాలమ్మా. అప్పుడే నీకొచ్చిన కష్టాలు నీ నవ్వుని నిన్ను చూసి పారిపోతాయి బిడ్డ. ఆనందంతో చప్పట్లు కొట్టేటప్పుడు 10,000 కలుస్తాయి. గౌరవంతో నమస్కరించేటప్పుడు 10,000 కలుస్తాయి. కానీ కన్నీరు తుడుచుకునేటప్పుడు ఒక వేలే కదులుతుందమ్మా. మనం కష్టాల్లో మన వేలే మనకి కలిసి రానప్పుడు ఎవరూ ఆదుకోవడానికి రాలేదని ఎందుకమ్మా అనవసరంగా బాధపడుతున్నావు? తండ్రి, నేను ఒక్కదాన్ని పోరాటం చేస్తున్నాను, నాకు ఎవరూ కూడా సహాయం చేయడం లేదు తండ్రి, నేను ఒంటరిగానే ఉంటున్నానని ఎక్కువగా కుమిలిపోతూ ఉంటున్నావు కదా. ఒంటరిగా ఉన్నవారికి శక్తి ఎక్కువగా ఉంటుందమ్మా. ఒంటరితనం కొంచెం కష్టంగా అనిపించినా సరే అది నీకు ఎంతో మేలు చేస్తుంది తల్లి. ఈ నటించే బంధాలు, బంధుత్వాలు మనుషుల దగ్గర ఉండడం కన్నా ఒంటరిగా ఉండడం ఎంతో మేలని తెలుసుకోమ్మా. అందం అనేది అర్థం చేసుకునే మనసులో ఉంటుంది కదా, అద్దం లేని అహంకారంలో కాదు. అందం అనేది నవ్వే పెదవులో లేదు, బాధని దాచుకునే హృదయంలో ఉంది. అందమని అవమానించే గుణంలో లేదు, ప్రేమతో ఆదరించే గొప్ప మనసులో ఉంది. అందుకే బిడ్డ, సృష్టిలో ఏది కూడా శాశ్వతం కాదు. మూడు బారిన చెట్టు ఎప్పటికీ అలాగే ఉండదు కదా. చిగురిస్తుంది, పుష్పిస్తుంది, ఫలాల్నిస్తుంది. అలాగే జీవితంలో కష్టాలు, నష్టాలు, మనుషుల్లో రాగద్వేషాలు కలకాలం నిలిచి ఉండవమ్మా.
గతం గతహ అనుకుని బంధాలను చిగిరింపు చేసుకుంటూ పెంచుకుంటూ వర్ణభరితంగా జీవించాలి. బిడ్డ, రాయితో కొడితే అద్దం పగులుతుంది. కటువైన మాటల వల్ల మనసు ముక్కలవుతుంది. అమృతాన్ని పోసినా సరే నువ్వు ఆ రెండింటినీ అతికించలేవు కదా. ఒకవేళ అతికించినా మునుపటి నాణ్యత ఉండదు. ఏ బంధమైనా అంతే బిడ్డ. నీ విలువ తెలుసుకుని నువ్వు కాపాడుకున్నంత కాలమే ఏ బంధమైనా బంధుత్వమైనా సరే. ఒక విషయం తెలుసుకోమ్మా, ఏ బంధమైనా సరే కాస్త నిలబడటానికి తల వంచుకుని ఉండాలి గాని ప్రతిసారి నువ్వే తల వంచుకుని ఉండాలంటే ఎలా చెప్పు? అలాంటి బంధాన్ని దూరంగా వెళ్ళిపోవడమే మంచిది. నువ్వు వద్దు, నువ్వు నాకు దేనికి పనికిరావన్న మనుషులు నిన్ను వదిలేస్తూ వెళ్ళిపోతుంటే అస్సలు బాధపడకమ్మా, సంతోషించు. ఇప్పటికైనా వారి యొక్క మనస్సు అంటే నిజస్వరూపం తెలుసుకునేందుకు ఆనందపడు. ఇప్పటికైనా సరే ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని మసులుకోవాలి బిడ్డ. ఎవరినైనా నువ్వు అడిగేటప్పుడు ఏమి చేస్తున్నావని కాకుండా ఎలా ఉన్నావని అడుగు తల్లి. సంపాదన ఎంత అని కాకుండా సంతోషంగా ఉన్నావా అని అడుగు. పని ఉన్నప్పుడు కాకుండా పని కొట్టుకుని మాట్లాడు బిడ్డ. పోయాక ప్రేమాభిమానాలు కాకుండా ఉన్నప్పుడే నేను నన్ను భరోసా ఇవ్వు. అప్పుడే సంతోషంగా ఉంటావు తల్లి. మనం సంతోషంగా ఉన్నప్పుడు ఈ ప్రపంచం మన కళ్ళకు చాలా అందంగా కనిపిస్తుంది. మనలాగే మన చుట్టూ ఉండే ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు, ఎదుటివారి సంతోషం కూడా మనకి సంతోషాన్ని కలిగినప్పుడు ఈ ప్రపంచమంతా మన సొంతల్లాగే అనిపిస్తుంది తల్లి. అందుకే నువ్వు నేను సంతోషంగా ఉన్నట్టు మన చుట్టూ ఉండే ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని ఎల్లప్పుడూ కూడా కోరుకో తల్లి. అదృష్టం అంటే ధనం కాదు, వస్తువులు ఉండడం మాత్రమే కాదు బిడ్డ. చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, అవసరానికి ఆదుకునే ఆప్తులను కలిగి ఉండడమే అసలైన అదృష్టం అంటే కాదంటావా బిడ్డ? నీ తండ్రిపై భక్తి ఉంటే విభూతిని తాకావు కదమ్మా. ఆలోచించకుండా వెంటనే భక్తితో విభూతి తాకమనగానే తాకావు. ఈ క్షణమే నువ్వు కోరుకున్న కలంతా కూడా నెరవేరబోతుంది. ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి కళ, కోరికలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయమ్మా. నీ సాయి తండ్రిపై నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.